ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో అనగా ఈ మూడు రోజులు మీ యొక్క జాతక ఫలితాలు అనేవి అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ మూడు రోజులు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క గుణగణాలు, మీ యొక్క జీవిత జాతక ఫలితాలు ఈ యొక్క మూడు రోజులు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మీరు అయితే ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క మనస్తత్వం, మీ యొక్క ఆలోచన విధానం, అదేవిధంగా ఈ మూడు రోజులు మీరు ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి, ఏ విధమైనటువంటి విధి విధానాలను పాటించాలి, ఏ విధంగా చేస్తే మీ యొక్క లైఫ్ అనేది ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక బంధంతో అయితే మీరు అయితే ఈ మూడు రోజులు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశం కూడా ఉందండి. అసలు ఏటువంటి బంధం అనేది మీకు మార్పులు అనేవి రాబోతున్నాయి, అసలు ఆ బంధం ఎవరు, వారితో ఏ విధమైన జాగ్రత్తలు మీరు వహించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కుంభరాశి వారు ముందుగా ఎవరైనా మా ఛానల్ని కనుక అటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఇప్పుడు ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీరి యొక్క మనస్తత్వ విషయానికి వస్తేనండి, ఈ యొక్క కుంభరాశి వారు చూడ్డానికి కూడా చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వం కలవారండి. అదేవిధంగా ఏదైనా కూడా చాలా మంచిగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు దాని గురించి ఆలోచించిన తర్వాత ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని అయినా వీరు తీసుకుంటారు. ఇక అదేవిధంగా వీరు కనుక ఏదైనా ఒక పనిని మొదలుపెట్టారు అంటే అది మొత్తం కూడా పూర్తి అయ్యే వరకు ఆ యొక్క పనిని వదిలిపోయినటువంటి మనుషులు అనే చెప్పాలి. మంచి మనుషులండి, మంచి హృదయం కలవారని చెప్పాలి. వీరికి హెల్పింగ్ నేచర్ అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. అంతా మంచిది, అంతా మనవారే అని అంటూ కూడా ఎప్పుడూ కూడా అందరినీ కూడా కలుపుకుంటూ పోతారండి. ఏ పని అయినా కూడా చాలా బ్యాలెన్సింగ్గా కంట్రోల్ చేసి ఎటువంటి విషయాల్లో అయినా కూడా చాలా బ్యాలెన్సింగ్గా కంట్రోల్ చేస్తూ వస్తారండి. వీరికి సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారో అదేవిధంగా కష్టాలు వచ్చినప్పుడు కూడా అన్నిటినీ అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తారండి. దేనికి కూడా మరీ ఇంతగా కృంగిపోరు అనే చెప్పాలి. ఇక వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా తెలివిగా ఉంటారండి. ఎదుటివారిని అంటే ఎదుటివారి కూడా వీరి యొక్క అంచనాలను అంటే వీరి గురించి ఒక అంచనా వేయడం కూడా చాలా కష్టమనే చెప్పాలి. ఇక వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఆలోచనలు అనేవి కూడా చాలా కొత్తగా ఉంటాయండి. పది మంది కూడా వీరిని గుర్తించే విధంగా వీరి యొక్క ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరు చేసేటువంటి పని పట్ల ఎదుటివారు అయితే ఆకర్షితులు అవుతారండి. అలా ఆకర్షితులు అవటమే కాకుండా వీరి యొక్క పనిని వారు కూడా చేయాలి అనేటువంటి ఉత్సాహాన్ని అయితే నింపుకొని ఉంటారు. ఈ విధంగా ఏదో ఒక నూతన ఉత్తేజపరిచేటటువంటి విషయాలను అయితే వీరు ఏదో ఒక విధంగా ఎంచుకుంటూ ఎప్పుడూ కూడా న్యూగా థింకింగ్ చేస్తూ ఉంటారని చెప్పాలి. చాలా జాగ్రత్తగా ఉంటారండి. అదేవిధంగా ఎవరికి కూడా ఎటువంటి హాని పెట్టకుండా వీరి యొక్క పనిని వీరు నిర్వర్తించుకుంటూ పోయేటువంటి మనుషులనే చెప్పాలి. వీరి యొక్క జీవితంలో ఎదుటి వ్యక్తిని తొంగి చూసుకునేటువంటి అవసరాలను కూడా వీరి వీరి యొక్క జీవితంలో కల్పించుకోరండి. ఇటువంటి విషయాల్లో ఎవరిని కూడా జోక్యం చేసుకోరు.
వ్యక్తిగత విషయాల్లో ఎదుటి వ్యక్తిని ఎవరిని కూడా ఏ విధమైనటువంటి మార్పులు అనేవి కూడా ఎదుటి వ్యక్తులకు సలహాలు చెప్పడం కానీ ఇటువంటివి ఏవి కూడా వీరికి నచ్చవని చెప్పాలి. అలాగే ఎదుటివారి యొక్క సలహాలను పాటించడం కూడా వీరికి నచ్చదు. చాలా మేధస్సును కలిగినటువంటి వారు అండి. చాలా తెలివి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. జీవితాన్ని కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని నలుగురిలోనూ గొప్పగా బ్రతకాలి, ఒక స్థాయికి చేరాలి అనేటువంటి తపన అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఇక అన్నిటికీ మించి కుటుంబాన్ని చాలా ప్రేమగా ఎక్కువగా చూసుకునేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. వీరిని ఎంత మాట్లాడినా ఎంత ఇది చేసినా కూడా వీరి యొక్క ఆలోచన విధానం అనేది వారి యొక్క కుటుంబ సభ్యులపైనే ఉంటుంది. ఇక ఇంకా ముఖ్యమైనటువంటి సమాచారం మీ యొక్క జీవిత ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం తీసుకుందామండి. అంటే మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఎటువంటి ప్రతి ముఖ్యమైనటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక అదేమిటి అంటే ఈ యొక్క రాశి వారికి మీ యొక్క జీవితంలో సుఖాలు అనేవి ఏ విధంగా ఉంటాయో కష్టాలు అనేవి కూడా ఆ విధంగానే మీ యొక్క జీవితంలో చోటు చేసుకొని ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ప్రతిదీ కూడా మీరు ఎంతో కష్టాన్ని చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి ఆస్తులనే చెప్పాలి. మీ యొక్క కష్టంతో మీ యొక్క సామ్రాజ్యాన్ని మీరే సొంతగా నిర్ణయించుకున్నారనే చెప్పాలి. ఈ యొక్క రాశి వారికి కష్టము అంటే మీలో కొన్ని అయితే స్థిరాస్తులు కూడా ఉంటాయి అని చెప్పాలండి. అంటే మీ యొక్క తల్లి తరపున కావచ్చు, లేదంటే తండ్రి తరపున కావచ్చు, ఇలా మీలో కొన్ని అయితే స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా అటువంటి ఆస్తులను వీరు ఎప్పుడూ కూడా కదిలించరు. ఆస్తులు అమ్మడాలు ఇలాంటివి అస్సలు చేయరు. కూర్చొని తినేటువంటి వ్యక్తులు అస్సలే కాదు. ఇంకా అటువంటి ఆస్తులను అయితే ఇంకా రెట్టింపు చేసుకుంటారు. వీరి సొంతగా వీరి యొక్క కాళ్ళ మీద వీరే నిలబడి వీరి యొక్క కృషితో వీరి ఒక రూపాయిని సంపాదించుకొని వీరి యొక్క కుటుంబాన్ని అంతా కూడా క్షేమంగా చూసుకుంటూ వస్తారు. వీరి యొక్క కష్టపడ్డ రూపాయితోనే వీరి యొక్క కుటుంబాన్ని ఇంకా క్షేమంగా చూసుకోవడము, అదేవిధంగా వీరి యొక్క ఆదాయ రెట్టింపులు అనేవి ఏ విధంగా పెంచుకోవాలనేటువంటి ఆలోచనలు చేయడము, స్థిరాస్తులను పెంచుకోవడము, ఏదంటే లే బంగారాలు ఇటువంటివి కొనడము, ఇటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అదేవిధంగా ఈ యొక్క రాశివారి వద్ద బంగారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు ఈ మధ్య అయితే బంగారం కొనుగోలు చేయాలనో, లేదంటే ఏదైనా ఒక వీరి యొక్క స్థిరాస్తులను పెంచుకోవాలి అని, లేదంటే ఏదైనా ఒక సొంత గృహాలు నిర్మించుకోవాలి అని, లేదంటే ఏదైనా ఒక ల్యాండ్ పరంగా కానీ భూముల పరంగా కొనాలి అని కానీ, ఇటువంటివి ఏదో ఒక విధంగా ఏ విధమైనటువంటి స్థిరాస్తులను పెంపొందించుకున్నటువంటి అవకాశం అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అయితే కనబరుస్తుంది. వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఏమిటి అంటే అండి, వీరు అయితే సొంతంగా గృహ నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం అయితే కనబడనుంది. అది కూడా అతి చేరువలోనే గృహ నిర్మాణాలు చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి విషయంలోనే మీరు అయితే చాలా బిజీ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు.
ఈ మూడు రోజులు కూడా అటువంటి వాటిపైనే చాలా బిజీగా ఉన్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ పని అని ఈ పని అని చెప్పేసి చాలా బిజీ బిజీగా అటువంటి పనుల్లో అయితే మీరు తిరుగుతూ ఉంటారు. ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీ యొక్క బిజీ లైఫ్లో మీ యొక్క ఫ్యామిలీతో అయితే తక్కువ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడుగా ఎక్కువగా ఎప్పుడు ఫ్యామిలీతో గడుపుదామా, ఎక్కువగా ఎక్కువ ఎటువైనా వెళ్ళి ఏదైనా కొంచెం ఏదైనా ఎంజాయ్మెంట్ చేద్దామా అనేటువంటి ఆలోచనలు అయితే ఎక్కువగా కొంచెం కాసేపు వారితో మాట్లాడదామా, వారితో టైం స్పెండ్ చేద్దామా అనేటువంటి ఆలోచనలు అయితే మీకు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇలా అనుకుంటారే కానీ మీరు ఎప్పుడు కూడా కష్టజీవులు కాబట్టి వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒక పని మీద ఆ యొక్క పని పట్ల శ్రద్ధ వహించడం వల్ల అటువంటి టైం అనేది వీరి యొక్క జీవితంలో వీరి టైం అనేది ఇవ్వలేకుండా ఉంటారు. ఇలా కష్టపడి ఇంటికి వచ్చేటప్పటికి కూడా వీరికి కుటుంబంతో గడిపేటువంటి టైం అనేది వీరికి దొరకదు. వీరిలో కొంతమంది అయితే నిరుద్యోగులు కూడా ఉండవచ్చండి. ఎందుకంటే కొంతమంది మీ యొక్క వెనక ఏమీ లేక, ఎవరి యొక్క సపోర్ట్ లేక, నిరుద్యోగంతో ఎటువంటి లీడ్ లేక, మీకున్నటువంటి బాధలు కష్టాలతో మీరు నిలదొక్కుకోవడానికి కొంచెం సమయం అనేది మీకు పడుతుంది. ఆల్రెడీ సపోర్ట్ ఉన్నటువంటి వారు అయితే చాలా సెటిల్ అయిపోతూ ఉంటారు. కానీ కొంతమంది అయితే అలా ఉండలేరు కదా. అంటే ఒకే రాశి అయినప్పటికీ కూడా ఒక్కొక్క యొక్క జీవితాలు ఒక్కో విధంగా ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కరి గ్రహస్థితి అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక్కొక్కరి యొక్క మనస్థితి, వారి యొక్క కర్మ ఫలాలు, వారు చేసినటువంటి పుణ్య ఫలితాలు, చేసేటువంటి పాపకర్మలు ఈ విధంగా మీ యొక్క జీవితంపై ఈ విధంగా ఆధారపడి ఉంటాయి. ఒక్కొక్కరు కొంతమంది చాలా కోటీశ్వరులు ఉండవచ్చు, బాగా సెటిల్ అయినటువంటి వారు ఉండవచ్చు, లేదంటే ఎవరు కూడా ఏమీ లేనటువంటి వారు ఉండవచ్చు. కొంతమంది అప్పులు చేసుకుంటూ మీ యొక్క జీవిత విధానాన్ని సాగించేటువంటి వారు ఉండవచ్చు, లేదంటే దేనికి కూడా ఏది కూడా పుట్టక ఉద్యోగం కూడా లేక ఏదీ లేనటువంటి వారు ఉండవచ్చు. ఇలాగా ఒక్కొక్క జీవన శైలి అనేది ఒక్కొక్క విధంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రభావాలపై ఆధారపడి ఉంటుంది. ఇలా అన్ని రాసులు కూడా ఒకటైనప్పటికీ కూడా మనుషులు అందరికీ కూడా ఒక్కొక్క విధంగా వారి యొక్క జీవన విధానాన్ని బట్టి గ్రహస్థితులు అనేవి వారికి తగినట్టుగా వారి యొక్క అనుకూల ప్రతికూల ప్రభావాలను బట్టి వారి యొక్క నిర్ణయాలు అనేవి ఉంటాయి. వారి యొక్క గ్రహస్థితులను బట్టి, వారి యొక్క గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి దాన్ని బట్టి, లేదంటే మీ యొక్క గ్రహాల ప్రభావం అనేది మీకు అనుకూలంగా ఉన్నట్టు లేనటువంటి ప్రభావాలను బట్టి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మాత్రం మీరు అయితే ఒక మంచి స్థాయికి ఎదుగుతారనే చెప్పాలి. కానీ ఇక మాత్రం మీరు అయితే మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ యొక్క అదృష్టపు దాన్ని బట్టి మీరు అయితే ఒక నిశ్చలమైనటువంటి స్థితిలో అయితే ఖచ్చితంగా ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక నిలదొక్కునేటువంటి స్థాయిని మాత్రం ఖచ్చితంగా ఏర్పరచుకోగలుగుతారు. మీరు ఒక సక్సెస్ను అందుకోవడం మాత్రం ఖచ్చితంగా మీరు అయితే చూస్తారు. ఎందుకంటే ఎంతమంది ఉన్నా కూడా వారి యొక్క గ్రహస్థితులు వేరైనప్పటికీ, గ్రహాలు వేరైనప్పటికీ, ఎన్ని నక్షత్రాలు వేరైనప్పటికీ, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క పట్టుదల, మీ యొక్క కృషి అనేవి చాలా గొప్పవి. ఇటువంటివి అన్నీ కూడా మీకు ఎంతో కృషిగా పట్టుదలగా ఉంటాయి. జీవితాన్ని అంటే ఒక జీవితంతో ఎంతో కృషిగా పరిగెడదాము. ఇటువంటి అన్నిటినీ కూడా మనసులోనే మీరు అయితే సంకల్పం చేసుకుంటూ ఉంటారు. చూసారా, అటువంటి సంకల్పమే మీరు ఎంత పడిపోయినప్పటికీ కూడా ఈరోజు నిలబడగలిగి మీరు నిలదొక్కునేటువంటి విధంగా అటువంటి గొప్ప కృషిని మీకు ఇవ్వగలుగుతుంది. కాబట్టి మీ యొక్క జీవితం కూడా మంచి లీడ్లో వచ్చి మీరు ఒక సక్సెస్ని అందుకునేటువంటి విధానం కూడా ఒక ఒక స్థాయిలో అనేది మీకు ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాబట్టి ఇక అటువంటి వాటి గురించి అయితే మీరు అయితే ఇక ఆలోచించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. ఇక ఈ యొక్క రాశివారు ఏమిటి అంటే, ఇక మీ యొక్క భాగస్వామి ఈ మధ్యకాలంలో ఎవరైతే మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయంలో అయితే చిన్న చిన్న మనస్పర్ధలు అయితే మీ మధ్య కలుగుతూ ఉన్నాయి. అంటే మీ యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వారితో అంటే వారితో మీరు పూర్తిగా మీ యొక్క భావన విధానాలు అనేవి పూర్తిగా సరిగా లేకపోవడం, వీరి మాట వారికి, వారి యొక్క మాట వీరికి నచ్చకపోవడం కావచ్చు, లేదంటే వారి యొక్క ప్రవర్తన విధానం అనేది మీకు నచ్చకపోవడం కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రవర్తన విధానం అనేది వారికి నచ్చకపోవడం కావచ్చు. ఇలా ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదండి, ఈ విధంగా అయితే ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా జరుగుతూ వస్తున్నాయి. ఇక అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మగపిల్లలు ఉంటారు కదండి, వారికైతే వారి యొక్క తల్లిదండ్రుల తరపు నుండి మీ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. ఇలా వారి నుండి అయితే వీరు దూరంగా వెళ్ళాలి అని, వారితో కొంచెం దూరంగా ఉందాము అని, హ్యాపీగా ఉందాము, ఇలా దూరంగా అన్నా వెళితే వారితో కొంచెం గొడవలు తగ్గుతాయి, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి ఇలా సొంతంగా ఆలోచనలు చేసి ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవడం అవ్వచ్చు, లేదంటే ఒక అపార్ట్మెంట్ కట్టుకోవడం అవ్వచ్చు. ఇలా ఇటువంటి ఆలోచనలతో వీరి యొక్క గృహం నుండి బయటికి గృహానికి కొత్తగా వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే తండ్రి కొడుకులకు గొడవలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. ఇటువంటి వాటి వల్ల వీరిలో కొంచెం నలుగురిలో కొంచెం వీరికి కాస్త తగ్గుబాటు మొహంగా అంటుందన్నమాట. కొంచెం అనుమానాస్పదంగా వీరికి ఉంటుందనే చెప్పాలి. దాని గురించి వీరు పెద్దగా ఆలోచించకపోయినా వీరికి కాస్త వెలితిగా తక్కువతనంగా ఉంటుంది కదా. అయితే వీరిలో ఆవేశము, వీరి యొక్క కోపం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి వాటి అన్నిటి వల్ల వీరి యొక్క భార్య ద్వారా వీరికి యొక్క జీవిత భాగస్వామి వల్ల కొంచెం తక్కువతనంగా ఉంటుందండి. వీరు ఎక్కువగా కూడా వారిని గౌరవిస్తూ వారి యొక్క భార్య మాటను అంటే వారి యొక్క భార్య మాటను వింటూ వారి యొక్క మాట ప్రకారమే నడుస్తూ ఉంటారు. తప్పు లేదండి, మీ యొక్క జీవిత భాగస్వామికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి భాగస్వామి కాబట్టి వారికి అనుకూలంగా ఉండడంలో ఏమాత్రము కూడా తప్పు ఉండదు. ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడితే ఎవరైనా కానీ ఏదో ఒక ఆలోచనతోనే మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక బయట వారి గురించి అయితే అసలు చెప్పనవసరమే లేదు. భాగస్వామి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి, వీరు చెప్పింది అంతా కరెక్ట్. వేరే వారి యొక్క ఆలోచన విధానం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే వీరి యొక్క జీవిత భాగస్వామి తప్ప వేరే వారు ఏం చెప్పినా కూడా ఎవరూ కూడా మనుషులే కాదు. వీరి యొక్క ఆలోచన విధానం అనేది చాలా తారాస్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరం అండి.
ఒక్కొక్కసారి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ వారు చేసేటువంటి అదృష్టమనే అనుకోవాలో, వారు చెప్పినటువంటి మాట వినడం వల్ల మీకు వచ్చినటువంటి అదృష్టమనే అనాలో, మిగిలినటువంటి వారు అంటే మీ చుట్టూ ఉన్నటువంటి వారు వారు ఏదైనా ఒక విషయాన్ని మీతో చెప్పుకోవాలి అని వద్దా అనేటువంటి ఆలోచనలతో ఉన్నట్లు, కొంచెం భీతిగా ఉన్నట్లు అనుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీకు ఇది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇటు విషయంలో అయితే మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి అండి. మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల కూడా జాగ్రత్తగా నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. ఒక్కొక్కసారి ఈ యొక్క రాశిలో కొంతమంది యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అంటే వారికి తెలుస్తుంది. కొంతమంది యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు ఎంతో ఇబ్బందిగా మారేటువంటి విషయాలు అనేవి చాలా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి జాగ్రత్తలు అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మూడు రోజులు అనేవి కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయండి. మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీకు బాగా కలిసి వచ్చేటువంటి సమయమేనండి. మీరు చాలా కష్టపడతారు. మీకు రావాల్సినటువంటి ధనం కూడా మీ యొక్క చేతికి అందనుంది. అంతేకాకుండా సంతోషంగా ఉండేటువంటి సమయం అనేది కూడా మీకు చాలా పుష్కలంగా కనబరుస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా చాలా ప్రేమగా ఉంటారు. సమయం అనేది చాలా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంది. సంతానం లేనటువంటి వారికి సంతానం కలగనుంది. ఇక ఎవరైతే వివాహ యోగ్యతలు ఉన్నారో వివాహం కానిటువంటి వారికి కూడా వివాహ యోగం అనేది అతి త్వరలోనే రానుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా గడిచిపోతుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించి చక్కగా మీ యొక్క మంచి ఉద్యోగ స్థాయిలో అయితే మీరు నిలబడగలుగుతారు. ఇబ్బందులు పడవలసినటువంటి అవసరము కూడా లేదు. ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారో అటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క ఆరోగ్యం అనేది స్థిరపడుతుంది. ఇక మీరు ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక తప్పకుండా మీ యొక్క ప్రయాణాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉందండి. చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి, కానీ ఆ యొక్క సమస్యలు అనేవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బందులు అనేవి పెట్టలేవు. అర్థమైంది కదండి. ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాల్లో కొంతమేర జాగ్రత్తగా తగినటువంటి జాగ్రత్తలు అయితే పాటించండి. ఇక మిగిలిన అన్ని విషయాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. నరదిష్టి నుండి బయటపడడం కోసం కొంచెం కళ్ళుప్పుతో దిష్టి తీసుకొని వేడివేడి అంటే నిప్పుల్లో వేయండి. ఇలా చిన్న చిన్న పరిహారాలను పాటించడం ద్వారా మీపై ఉన్నటువంటి నరదిష్టి దోషాలు అన్నీ కూడా, మీపై ఉన్నటువంటి దిష్టి దోషాలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సో చూసారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. సో మా వీడియో కనుక మీకు నచ్చి ఒక క్షణం లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.